పెళ్లి కావాల్సిన వారు అత్తారింట్లో సుఖంగా, సంతోషంగా ఉండాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి? పెళ్లైన తర్వాత ఆడపిల్లలు అత్తమామలతో సత్సంబంధాలు కొనసాగించడం చాలా అవసరం. మంచి సంభాషణ, పరస్పర గౌరవం అనేవి వైవాహిక జీవితంలో శాంతి, సామరస్యాన్ని నెలకొల్పడానికి చాలా దోహదపడతాయి. అత్తమామలతో తగాదాలు, అపార్థాలు భార్యాభర్తల మధ్య బంధాన్ని చెడగొట్టవచ్చు. ఫలితంగా దూరం పెరిగి విడాకుల వరకు వెళ్లొచ్చు. అమ్మాయిలు అత్తమామల నుండి ఆప్యాయత, గౌరవం రెండింటినీ పొందేలా చేయడానికి పెళ్లికి ముందే కొన్ని పరిహారాలు పాటించాలని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఇవి అత్తమామల ఇంట్లో సాఫీగా ఉండేలా సామరస్య వాతావరణాన్ని సృష్టిస్తాయి. వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బంది కలగకుండా కాపాడతాయి. ఆ పరిహారాలేంటో చూద్దాం. అత్తారింట్లో సంతోషంగా ఉండాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి? వధువు తల్లిదండ్రులు పాటించాల్సిన పరిహారాలు. అమ్మాయి అత్తమామల ఇంట్లో సంతోషంగా ఉండాలంటే వివాహానికి 3 రోజుల ముందు ఆమె తల్లిదండ్రులు పసుపు రంగు బట్టలో 7 చిన్న చిన్న ఉండలుగా చేసిన పసుపు ముద్దలు, 3 ఇత్తడి రేకులు, బెల్లం, కుంకుమ, శనగపప్పు వేసి కట్ట కట్టాలి. ఈ కట్టను అమ్మాయి అత్తమామల ఇల్లు ఉండే దిశలో విసిరేయండి. ఈ పరిహారం మీ కుమార్తె వివాహం తర్వాత అత్తమామలతో శాంతియుత జీవనం గడపడానికి సహాయపడుతుంది. వారి నుంచి ప్రేమను, ఆప్యాయతను పొందేలా చేస్తుంది. పెళ్లి తర్వాత అప్పగింతల సమయంలో ఆడపిల్ల తల్లిదండ్రులు ఒక చిన్న కుండలో గంగాజలం తీసుకుని దాంట్లో రాగి నాణెం, పసుపు వేసి కలపాలి. దీన్ని వధువు తల మీద 7 సార్లు పెట్టి తీసేసి ఎవరూ చూడని ప్రదేశంలో పడేయండి. ఇలా చేయడం వల్ల అత్తమామల ఇంట్లో అమ్మాయి ఆనందంగా, హాయిగా ఉంటుంది. వధువు పాటించాల్సిన పరిహారాలు. వివాహం జరిగిన తర్వాత మొదటిసారి అత్తారింటికి వెళ్లే అమ్మాయి వెళ్లేటప్పుడు పుట్టింటి నుంచి కొబ్బరికాయను తీసుకెళ్లి అత్తారింట్లోని పూజ గదిలో ప్రతిష్ఠించాలి. ప్రతిరోజు దానికి పూజ చేయాలి. ఇలా చేయడం వల్ల భర్త, అత్తమామల నుంచి ప్రేమను పొందుతుంది. వారికి ప్రేమను పంచగలుగుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. పెళ్లయ్యాక అత్తారింటికి వెళ్లేటప్పుడు పసుపును 7 భాగాలుగా చేసి 7 చిన్న చిన్న మూటలుగా కట్టి అత్తారింటి అల్మారో పెట్టండి. ఇది అత్తమామల ఇంట్లో సమృద్ధిని పెంచుతుంది. వారి దృష్టిలో మీ గౌరవాన్ని రెట్టింపు చేస్తుంది. అప్పగింతల సమయంలో మీ తల్లి చేత్తో కొంచెం సింధూరాన్ని తీసుకుని వెళ్ళి దాన్ని అత్తారింట్లోని సింధూరంలో కలపండి. ప్రతిరోజు దీన్ని మీ నుదుటిపై ధరించండి. ఇలా చేయడం వల్ల మీ అదృష్టం పెరుగుతుంది. మీ భర్త మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించేలా చేస్తుంది. నల్ల మినుములు, పచ్చిగోరింటాకు కలిపి మూట కట్టి మీ అత్తారింటి దిశగా పడేయండి.
ఇది మీ భర్తకు మీకు మధ్య పరస్పర ప్రేమ, గౌరవం పెరిగేలా చేస్తుంది. వివాహం తర్వాత మొదటిసారి అత్తారింటికి వెళ్లేటప్పుడు వధువు తల్లి దగ్గర నుంచి 4 రాగి మేకులు తీసుకుని అత్తమామల మంచానికున్న 4 కాళ్లకు అమర్చండి. ఇలా చేయడం వల్ల అత్తమామలు దంపతుల మధ్య అనుబంధం ఎల్లప్పుడూ ప్రేమ, సామరస్యంతో కూడి ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.